జై శ్రీరామ్. ఈరోజైతే క్యాటరింగ్ స్టైల్లో పల్లీలు అండ్ అలాగే బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది మంచిగా క్యాటరింగ్ స్టైల్లో ఉంటుందన్నమాట, టేస్ట్ అంతా బాగుంటుంది. అయితే ఇక్కడ మేమైతే ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాం. ఏంటేంటివంటే గుత్తి వంకాయ, దొండకాయ ఫ్రై అండ్ అలాగే సాంబారు, పులిహార అండ్ అలాగే కొబ్బరి మామిడికాయ పచ్చడి, ప్లెయిన్ రైస్ అండ్ అలాగే వెజిటేబుల్ బిర్యానీ. ఇవన్నీ ఒక్కొక్కటిగా వండుతున్నాం అనమాట. క్యాటరింగ్ వాళ్ళని పిలవకుండా మేమే మా స్టైల్లో చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దొండకాయలు కట్ చేస్తున్నప్పుడు ఇందులో పురుగు కనిపించిందండి. ఫస్ట్ టైం నేను దొండకాయలో పురుగు చూస్తున్నా. అసలు నేను ఎప్పుడు చూడలేదు అనమాట దొండకాయలో పురుగు. అసలు లోపల అలా కదులుతూ ఉన్నాయి అవి. వంకాయల్లోనే ఉంటాయి అనుకున్నా, కానీ దొండకాయలో కూడా ఉన్నాయి. అయితే ఫస్ట్ సాంబార్లోకి అయితే పప్పు అయితే ఉడికించేసుకుంటున్నాం అనమాట. అండ్ అలాగే దొండకాయలు అయితే సన్నగా కట్ చేసుకున్నాము. బిర్యానీలోకి బీన్స్ అండ్ క్యారెట్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఫస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని ఉంటే వంట చేసుకోవడం చాలా ఈజీ అనమాట, ఫటాఫటా చేసేసుకోవచ్చు. ఆ సొరకాయలు వచ్చేసి సాంబార్లోకే. ఇప్పుడు దొండకాయ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని మీరు కట్ చేసుకున్న వాటన్నింటిని కూడా కొన్ని కొన్నిగా వేసుకొని లైట్గా సాల్ట్ని మనము కర్రీలో మారు ఉప్పు వేసుకుంటాం కదా, అంత ఉప్పు వేసి ఫస్ట్ దొండకాయల్ని వేపండి. ఎందుకంటే ఆ ముక్కకు అనేది ఉప్పు అనేది తగులుతూ ఉంటుంది అనమాట. కొంచెం ఉప్పు వేసి వీటిని మంచిగా ఒక seventy to eighty percentage cook అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలన్నమాట. అట్లనే మనం కట్ చేసుకున్న అన్ని దొండకాయలని కూడా ఇట్లాగా ఫ్రై చేసేసుకొని ఆయిల్ అంతా సపరేట్ అయ్యేటట్టుగా ఒక చిల్లుల గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతకంటే ఎక్కువ వేయించినా కూడా కొంచెం క్రిస్పీగా అయిపోతాయి. అలా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండాలంటే ఇలా తీసేసుకోవచ్చు. నేనైతే ఆల్మోస్ట్ అన్నీ వేయించేసుకున్నాను. తర్వాత పల్లీలని ఏమన్నా గ్రీన్ కలర్ పల్లీలు ఉంటాయి కదా, అవి చేదుగా ఉంటాయి, అవన్నీ తీసేసుకొని ఇప్పుడు వీటిని కూడా వేయించేసుకోవాలి. ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇది ఎంత బాగుంటుందో, నార్మల్గా మనం ఇంట్లో కూడా ఇలా ట్రై చేయొచ్చు. మేమైతే ఒక త్రీ టు ఫోర్ కేజెస్ దొండకాయలు ఫ్రై చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ పల్లీలు మొత్తం వేగిపోయినాయి కదా, వీటిని కూడా సపరేట్గా ఒక దాంట్లో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న మసాలా లాగా కొంచెం జీలకర్ర, వెల్లుల్లి అండ్ అలాగే కరివేపాకు వీటిని వేసేసి కొంచెం కచ్చా పచ్చగా దంచేయాలన్నమాట. మరీ పేస్ట్ లాగా చేయొద్దు. ఇప్పుడు మనం దొండకాయలు వేయించినాం కదా, అందులో కొంచెం సగానికంటే ఎక్కువ నూనె తీసేసుకొని అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండ్ అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. ఈ పచ్చివాసన అనేది పోవాలన్నమాట. దేని వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. దీంతోపాటు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. అండ్ అలాగే ఇంకాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
మీకు నచ్చితే ఇంగువ యాడ్ చేయొచ్చు, కానీ నేనైతే ఇంగువ ఏమీ యాడ్ చేయట్లేదు. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని చిటికెడంత పసుపు వేసుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ మన ఫ్రైకి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనము ఇందాక దొండకాయల్లో కొద్దిగంతే ఉప్పు వేసాము, ఏంటంటే ఆ పీసెస్కి పట్టే విధంగా ఉండాలని కొంచెం ఉప్పు వేసాము. మిగతా ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ అయ్యేటట్టుగా కాకుండా కొద్దిగా లైట్గా వేసేసుకొని తగ్గినట్టుగా ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు మనము. ఇప్పుడు ఇందులో వేయించుకున్న దొండకాయలు, వేయించుకున్న పల్లీలు వేసి మంచిగా కలిపేసేయాలన్నమాట. ఆ ఉప్పు కారం అనేది మళ్ళీ ఈ దొండకాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇందులో రెండే రెండు యాడ్ చేసుకోవాలి, ప్లెయిన్ ధనియా పౌడర్ అండ్ అలాగే డ్రై కోకోనట్ పౌడర్. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.